తలలో చిన్న సమస్యతో కూకట్పల్లి గౌతమ్ న్యూరో హాస్పిటల్లో చేరాడు పరిగి మండలం సుల్తాన్కు చెందిన విజయ్ కుమార్. గత నెల రెండవన హాస్పిటల్లో చేరాడు విజయ్ కుమార్. చికిత్స పేరుతో ఇరవై ఐదు లక్షలు వసూలు చేసింది ఆసుపత్రి యాజమాన్యం.
తమకు న్యాయం చేయాలంటూ కూకట్పల్లి గౌతమ్ న్యూరో కేర్ ఆసుపత్రి ముందు మృతుని బంధువులు ఆందోళన చేపట్టారు.
ఇక సక్సెస్ అయింది లేదా అని ఏం క్లారిటీ చెప్పకుండా తర్వాత వన్ వీక్ తర్వాత మళ్ళీ ఒక సర్జరీ చేయాల్సి వస్తుంది సార్, సర్జరీకి అమౌంట్ పెట్టుకోండి అని చెప్పిండు. చెప్పినాక మొత్తం ట్వంటీ డేస్ తర్వాత సర్జరీ ఓకే అయింది, మీరు టెన్షన్ పడకుంటే ఓకే ఉన్నాడు అని చెప్పిండు. చెప్తానే ఉన్నాడు, చెప్తానే రోజు అదే ప్రాబ్లం చెప్తున్నాడు. మాకేదో డౌట్ వచ్చి పేషెంట్ అన్కాన్షియస్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అన్కాన్షియస్లో ఉన్నాడు, కళ్ళు తెరవడం కానీ ఏం చేయడం లేదు. అయినాక మాకు ప్రాబ్లం వచ్చి మా ఈ గోడ్స్ అయ్యింది అనేది మా ఎమ్మెల్యే సార్ చెప్తే ఆయన ఫోన్ చేస్తే కూడా రెస్పాన్స్ ఏం లేదు సార్, మంచిగా ఉన్నాడు, ఏం లేదు, నేను సక్సెస్ అయ్యింది, పేషెంట్ తీసుకొని వచ్చి మీ దగ్గర ప్రెస్ మీట్ పెడతాను కూడా అది కూడా వాగ్దానం ఇచ్చి మా ఎమ్మెల్యే సార్ తోటి చెప్పిండు, పరిగి ఎమ్మెల్యే తోటి. ఆ విధంగా మాట్లాడి మొత్తం పైసలు తీసుకొని అంతా కట్టించుకున్నాక పే చేసినాక అయితే మాకు ప్రాబ్లం వచ్చి ఏదో చెప్తలేదు, ఏదో చెప్పకుండా మేము ఏం చేసినా అంటే న్యూరో సర్జరీ సిటీ న్యూరో సర్జరీకి కాంటాక్ట్ అయినాం, బంజారాహిల్స్ రోడ్ నెంబర్. ఆడ తీసుకొని పోయినాక సరే తీసుకురండి మేము చూస్తామని చెప్పి వాళ్ళు చూసేసరికి వాళ్ళు ఏమంటారు అంటే ఈ ఫిఫ్టీన్ డేస్ బ్యాకే బ్రెయిన్ డెడ్ అయింది, వీళ్ళు ఎట్లా ట్రీట్మెంట్ చేశారు అనేది వాళ్ళు చెప్పి చెప్పారు సార్. ఇప్పుడే.
మాది వికారాబాద్ జిల్లా పరిగి మండలము సుల్తాన్పూర్ గ్రామము. మా అన్న కొడుకును నెత్తిలో చిన్నగా నొప్పి వస్తుందని చెప్తే అతన్ని ఇక్కడ ఈ హాస్పిటల్ గౌతమి హాస్పిటల్ కూకట్పల్లికి తీసుకురావడం జరిగింది. మా అన్న కొడుకు హాస్పిటల్లోకి వెళ్ళేటప్పుడు మంచిగా నడుచుకుంటూ అందరితో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక్కడ యజమాన్యంతో మాట్లాడితే వాళ్ళు అన్ని స్కానింగ్లు చేసి ఈ ఈ ఈ సమస్య చాలా చిన్నది, నేను రికవర్ చేస్తా, ఖచ్చితంగా మీకు ప్రాణాలతోటి మీకు అప్పచెప్తా అని చెప్పి ఒక ప్యాకేజ్ మాట్లాడుకొని మాతో ఒప్పందం చేసుకొని సర్జరీ చేశారు. ఫస్ట్ సర్జరీ ఫెయిల్ అయిందని మళ్ళీ సర్జరీ చేశారు. మొత్తానికి టోటల్గా నలభై ఐదు రోజులు ఇక్కడ పెట్టుకొని ఇంచుమించు ఇరవై నుంచి ఇరవై లక్షల వరకు మొత్తం వసూలు చేశారు గౌతమి హాస్పిటల్ ఇక్కడ. దయచేసి ఈ ముఖంగా మీడియా ముఖంగా తెలియజేస్తుంది ఏమనగా, దయచేసి మాకు మృతుని కుటుంబానికి న్యాయం జరగాలి. గౌతమి హాస్పిటల్ గౌతమ్ని డాక్టర్ గౌతమ్ని శిక్షించాలి, హాస్పిటల్ సీజ్ చేయాలని ఈ మీడియా ముఖంగా మేము కోరుకుంటున్నాము.
మేము ఏడ్చుకుంటున్నాము. ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ ఒక సర్జరీ చేసింది. టెన్ డేస్కి పైప్ వేసింది సార్ మళ్ళీ ఒకటి. అది వర్కౌట్ అయితే లేదని మళ్ళీ పెద్ద ఆపరేషన్ చేస్తున్నాం. మళ్ళీ ఈసారి ఏమన్నా కావచ్చు అంటే అన్నాడు సార్. అట్లా ఏమన్నా కావచ్చు మంచిగా అవుతుందేమో అంటే చేస్తున్నాం అంటున్నా అని చేసింది సార్. మళ్ళా చేసినాక మళ్ళీ దానికి మళ్ళీ త్రీ ల్యాక్స్ తీసుకున్నాను సార్. త్రీ ల్యాక్స్ తీసుకున్నాక మళ్ళీ స్ప్రోనే వస్తలేదు సార్. అప్పటి నుంచి మళ్ళీ నెత్తిలో చీము వచ్చింది, ఏమో వచ్చింది, అది ఇన్ఫెక్షన్ వచ్చింది, అది ఎందుకు వచ్చిందో అది తెలుస్తలేదు మాకే అంటాను అన్నాడు సార్. అట్లా ఇంతవరకు ఏ స్ప్రో లేకుండా ఏం లేకుండా సార్. మళ్ళా మధ్యలో ఒక పైప్ వేసి ఉండే కొంచెం నెత్తిలో అట్లా అట్లా అప్పుడు స్ప్రో వస్తా అన్నాడు సార్. ఆ పైప్ వేస్తే నన్ను స్ప్రో వస్తుంది అంటే అన్నాడు. మళ్ళీ పైప్ వేసినా కూడా స్ప్రో రాలేదు సార్. లాస్ట్కి అది ఒక బోన్ ఉంటుంది సార్, ఇక్కడ బోన్ తీసిన ఉండే ఆ బోన్కి అది లొట్ట ఇట్లా లొట్టలాగా పడుతుంది సార్. అది మంచిగా ప్రెషర్ తక్కువైనాక అది ఎప్పుడు తక్కువైతే అప్పుడు వేసేద్దాము, వేయకుంటే చనిపోతాడు అబ్బాయి బ్రెయిన్ మీద బ్రెయిన్ మీద ప్రెషర్ పడి చచ్చిపోతాడు, ఎప్పుడు లొట్ట పడ్డదో అప్పుడు వేసేద్దాం అన్నాడు సార్. ఆ రోజు నైట్ లొట్ట పడ్డది, ఇక సార్ ఇదే టైం మంచి టైం వేసేద్దాం అన్నాడు సార్ అని మేము కింద ఉన్నాము. వేరే సార్ వచ్చి బిల్డింగ్ నుంచి వచ్చిండు, ఆయన వచ్చి డబ్బులు కట్టారంటే మాకు ఆడ సడన్ గా ఈ రోజు చెప్పింది సార్ పైసలు మేము పోయి రేపు తెస్తామంటే రేపు అయితే కాదు ఆపరేషన్ కూడా ఏం చేయని అని అంటాను అన్నాడు సార్. మళ్ళీ అప్పట్లో అప్పట్లో మేము బర్రెలు ఉంటే బర్రెలు అమ్మేసుకొని పైసలు తెచ్చి కట్టినాం సార్. అప్పటి నుంచి మళ్ళీ ఏం రిజల్ట్ లేదు సార్. అట్లా ఎట్లా అనుకున్నా అట్లే ఉన్నాడు, ఏం అడిగితే ఏం చెప్పాడు సార్ మాకు.
అంటే నేను చేస్తుంది అంటే మా కొడుకు మంచిగా నడుచుకుంటూ పోయిండు, మాట్లాడుకుంటూ పోయిండు సారు. పోయినాక నేను చేస్తాను ఎంఆర్ఐ స్కానింగ్ తీసిండు. తీసినాక చూసిండు, చిన్న ప్రాబ్లము నేను చేస్తా, ఐదు రోజుల ప్యాకేజీ రెండు లక్షల యాభై వేలు అవుతాయి అంటే సరే అని పైసలు కట్టినా సార్. కట్టినాక సర్జరీ చేసిండు. చేసి ఇది మళ్ళా చేయాలి, ఇప్పుడు ఇది సక్సెస్ కాలేదు అంటే అని చెప్పి మళ్ళా ప- ప- పదిహేను రోజులకు మళ్ళీ ఇంకో సర్జరీ చేసిండు. దానికి ఒక మూడు లక్షలు కట్టించుకున్నాడు సార్. ఆ నుంచి మా అబ్బాయి మాట్లాడుతూనే లేడు, రోజు తప్పిపోయిండు, అట్లే ఉన్నది. రోజు ఏమైనా సార్ ఇదన్నా సర్జరీ అంటే ఏ అప్పుడే కోలుకుంటాడా, ఓ, మెల్లమెల్లగా కోలుకుంటాడంట. అట్లా ఇట్లా మొత్తం ఒక నెల ఇరవై రోజులు అయింది సార్. నేను డబ్బులు అక్కడ ఇక్కడ అప్పు చేసి తెచ్చిన ఇరవై ఐదు లక్షలు కట్టించుకున్నాడు. కట్టించుకున్నాక ఇంకెన్ని రోజులు ఉండాలి సార్ అంటే ఇంకా నెలలు ఉండాలి అంటాడు సార్.